ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కావూరు లావణ్య గారిని ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంగా కావూరు లావణ్య గారు హస్తం, హస్తం.
ఓటర్ మహాశయులారా, ఇండియా కూటమి అభ్యర్థులుగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ కలిసి ఏర్పడి కూటమిగా ఏర్పడి సిపిఐ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బండి వెంకటేశ్వరరావు గారి విజయాన్ని కాంక్షిస్తూ సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు వారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలని చెప్పని అభ్యర్థిస్తున్నారు. బండి వెంకటేశ్వరరావు గారి గుర్తు.
లేదు. ఆయన మంగళ సుఖాన్ని ఒక మహిళ కట్టాడు. ఆయన ఎక్కడ వాడి భార్య ఆయన కాపురం చేసుకుంటున్నాడా? ఆమె ఎక్కడో ఫుట్పాత్ ఉంది పాపం మహాతల్లి. నువ్వు కట్టిన మంగళ సత్యాన్ని గొడవలేటప్పుడు మంగళ సత్యాన్ని అడ్డం పెట్టుకొని ముస్లిమ్స్ అంతా హిందువుల దగ్గరికి వచ్చి మంగళ లాక్కుంటారు చెప్పారంటే ఇంతకన్నా మంచి పక్క అవకాశం ఉందా? అందులో ప్రధానమంత్రి ఉండేవాడు ఈ రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్పాడు, సెక్యులర్ డెమోక్రసీ మాట్లాడాలి కాపాడతామని చెప్పాడు. అలాంటి వ్యక్తి ఇట్లా మాట్లాడితే ఇంత దిగజారిన ప్రధానమంత్రి ఇంకొకరు లేడు. అందుకే తక్షణం కేంద్రంలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఎంతగా మాట్లాడుతున్నాడు? అక్కడ దాదాపుగా నూట యాభై సీట్లు లోటు వచ్చింది. అందుకనే ఉత్తరాల్లో పోగొట్టుకున్న సోది దక్షిణాదిలో చదువుకోవాలని ప్రయత్నిస్తా ఉన్నాడు. ఇక రెచ్చగొట్టడం ద్వారా ఓటు సంపాదించాలని ప్రయత్నిస్తున్నాడు. బెదరగొట్టడం ద్వారా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నాడు, ఓటు సంపాదించాలని ప్రయత్నిస్తున్నాడు. ఇది ప్రమాదకరమైన వ్యక్తి. అందుకని కేంద్రంలో బీజేపీ ఓడిపోయారంటే ఇక్కడ మనకి హస్తం గుర్తుగా ఉన్నటువంటి ఓటు వేయాల్సి ఉంది. రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాం. ఈ రాష్ట్రానికి ఎంత అన్యాయం చేశారో ఇద్దరు కలిసి తక్కువ గోదావరి అమలు చేశారు, పోరాటం కట్టకుండా ఆపి చేశారు, రిసార్ట్ సీట్లు అమ్మేస్తా ఉన్నారు, ఇవేం చేశారు. కానీ ఎప్పుడు వచ్చినట్టు మోడీ ఏమంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి అత్యంత అవినీతి పరుడు, అవినీతి పరుడు, అవినీతి పరుడు అని మూడు మార్లు చెప్తా ఉన్నాడు. ఆయన mafia, sand mafia, liquor mafia, mines mafia అని చెప్తా ఉన్నాడు. అంటే ప్రధానమంత్రి సాక్షాత్తు ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ విధమైన మాట మాట్లాడినప్పుడు ఇది అరెస్ట్ చేయొచ్చు కదా. ప్రధానమంత్రి నేను చెప్పిన తర్వాత ఒక క్షణం జగన్మోహన్ రెడ్డి బయటపెట్టచ్చా? బయటపెట్టడానికి వీలు లేదు. ఆయన చెప్పింది కరెక్ట్ అయితే మరి అబద్ధం అయితే మీరు సమాధానం చెప్పాలా? నేను జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్పారు, ఈసారి తప్పని చెప్పాలి. చెప్పగలరా? చెప్పలేదు. అలాంటి మంచి అవకాశం వాది బీజేపీ. ఆ బీజేపీ సపోర్ట్ చేసింది మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఆ బీజేపీ సపోర్ట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు. అందులో చంద్రబాబు నాయుడు ఏమి చెప్పారు? ఈ రాష్ట్రానికి అన్యాయం చేసే బీజేపీ మీ అర్థం అవసరం వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు ఏంటంటే మన మోదీ జైలు పదం బయటపడుతున్నారు. జైలు పోతున్న వాడు ప్రజలు సర్వీస్ చేస్తారా? ప్రజాస్వామ్యంలో జైలు పోతాడు, తప్పేముంది?
జనం పోతాడు వస్తాడు, నీ దగ్గర అయిపోతే. కానీ నీ కుటుంబాన్ని కాపాడడానికి, నిన్ను కాపాడడానికి ఆంధ్ర ప్రజానికి అన్యాయం చేస్తున్నాడు. తెలుగు ప్రజానికాన్ని ఉత్తమంగా నుంచి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు అయితే నీ ఒక్కొక్క నాయకుడు ఎవరంటే మోడీ. ఆ మోడీ అక్కడ కూర్చున్నాడు, వీళ్ళు ద్వారపాల మీద పనిచేస్తున్నారు, మనం మోసం చేస్తున్నారు. అందుకే ఇక్కడ టీడీపీ ఓట్లు వేసినప్పుడు మోడీకి పోతుంది, జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేసారు టీడీపీకి బీజేపీకి పోతుంది. బీజేపీ నిరహంతగా మారుతా ఉన్నాడు. అందుకని ఇద్దరిని ఓడించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నాం, తెలుగు ప్రజలు కాపాడుకున్నాం, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని.